నమస్తే Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు ఏంటంటే అగైన్ మళ్ళీ ఫ్యాన్సీ కలెక్షన్ తో వచ్చామండి. ఫ్యాన్సీ కలెక్షన్ తో పాటు పట్టు శారీస్ అండి. చూసారు కదా పట్టు saree ఎంత బాగుందో, మంచి లైట్ కలర్ అండి, లావెండర్, లైట్ లావెండర్ అండ్ మనకి యాంటిక్ జరీలో వచ్చింది saree అయితే. మీకు saree ఆల్ ఓవర్ కూడా వర్క్ వచ్చింది చూడండి. ఈ saree ప్రైస్ మీరు చెప్తే నమ్మరండి, జస్ట్ 3000 రూపీస్. saree అయితే చాలా బాగుంది. అండ్ ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ కూడా పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే సింగిల్ saree అయితే మనకి 3000 పడుతుందండి. ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి 10,000 కి 5 శారీస్ అండి. ఈచ్ saree వచ్చేసి 2000 మాత్రమే పడుతుంది. దీంతో పాటు మనకి ఏంటంటే ఇదిగోండి ఫ్యాన్సీ కలెక్షన్ అండి. ఫ్యాన్సీలో కూడా చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ వచ్చేసి మనకి 2000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 2800 వరకు ఉన్నాయండి. శారీస్ అయితే చూడండి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మా ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోండి.
నమస్తే అండి.
మళ్ళీ ఫ్యాన్సీ కలెక్షన్, సూపర్ కలెక్షన్ తీసుకొచ్చారు.
ఫ్యాన్సీ మంచి కలెక్షన్ తెచ్చామండి.
ఓకే
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్ 2000 నుంచి 28 వరకు.
ఓకే
దీంట్లో స్పెషల్ ఏంటంటే మన పట్టు శారీస్, పవర్ లూమ్లో పట్టు లైట్ వెయిట్ అండి.
ఆహా ఓకే ఓకే
చాలా లైట్ వెయిట్ చేస్తున్నాం మనం. మంచిగా ఐటమ్ చూడండి. ఇవన్నీ కూడా 50,000, 30,000 ఆ రేంజ్ డిజైన్స్ అన్నీ కూడా మనం సాఫ్ట్ క్వాలిటీ తయారు చేస్తున్నాం అండి.
ఆహా ఓకే ఓకే
ఈ saree వచ్చేటప్పటికి సింగిల్ saree 3000 అండి. అదే కనుక 5 చీరలు తీసుకుంటే ఎట్ ఏ టైము 10,000,
ఆహా, అంటే 2000 పడుతుంది ఒక్కొక్క చీర.
2000 పడుతుందండి.
ఓకే ఓకే ఆహా, ఇవన్నీ లాస్ట్లో చూద్దాం.
చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఫస్ట్ అయితే
ఎలాగైనా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే.
లాస్ట్లో చూపెడతాను, ఇది చూడండి. ఇదిగోండి ఇక్కత్ సిల్క్ అండి. ఇది ఇక్కత్ silk, Same pure ఇక్కత్కి coffee, complete soft quality అండి.
ఆహాహాహా. okay. ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఆహా, పింక్ ఇచ్చారు, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు.
దీనికి దానికి బార్డర్ వస్తుందండి, హ్యాండ్ బార్డర్స్ వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 2150. ఇదిగోండి అదొక కలరు, అదొక కలరు, 2150. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
3 కలర్స్ ఉన్నాయి సార్.
3 కలర్స్ అండి.
ఓకే.
ఇదిగోండి బాందిని డిజైన్స్ అండి. ఇది
ఆహాహా.
క్వాలిటీ వచ్చేటప్పటికి మీకు సెమీ రా సిల్క్ అండి. ఇది చూడండి బాందిని చాలా బాగుంటుంది.
ఆహా. ఓకే.
దీంట్లో కలర్స్ అండి. ఇది వచ్చేటప్పటికి 22 అండి, 2200.
అంటే వెరైటీ ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాం మనం, ఫ్యాన్సీలు అన్నీ కూడా.
ఓకే.
ఇదిగోండి సిల్క్ కోటా అండి. సిల్క్ కోటా మీద బార్డర్ వచ్చేసరికి దీని మీద లేస్ బార్డర్ అండి. saree అంతా బుటా బుటీస్ చూడండి, వీవింగ్లో వచ్చిందండి.
బుటీస్ వచ్చాయి. బుటీస్ కూడా వీవింగ్లో వచ్చినట్టున్నాయి.
ఇదిగోండి, ఇదేమో పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుందండి బ్లౌజ్.
ఓకే.
ఇది దీని కాస్ట్ వచ్చేటప్పటికి 2300 అండి. ఇందులో కలర్స్ 2300, 2300 అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి మష్రూమ్ క్రేప్ అండి. చూడండి మష్రూమ్ క్రేప్ పళ్ళు చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
బాగుందండి కలర్ కాంబినేషన్, saree క్లాత్.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి చిన్న బుటీ, saree అంతా కూడా బుటీ, బార్డర్ చూడండి అంతా కూడా మంచి ప్యారెట్స్ బుటీ, చాలా చక్కగా ఉంటుందండి.
ఆహాహా! ఓకే. ఆహా! ప్యారెట్ డిజైన్ వచ్చింది. ఓకే.
2300 అండి ఇది.
ఆహా!
ఇందులో వచ్చేసరికి కలర్స్ 2300. Any 5 sarees 10% discount.
Okay.
Any 5 10% discount. ఇదిగోండి ఇప్పుడు ఇది ఆరెంజ్ బాగా ట్రెండ్ అండి, ప్రతి దాంట్లో ఆరెంజ్ ఇప్పుడు ట్రెండ్ అండి.
ట్రెండింగ్.
ఇవన్నీ 2300 అండి. చూడండి కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ కాశ్మీరీ డిజైన్ అనేది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికేమో మష్రూమ్ క్రేపే.
ఓకే.
చూడండి మొత్తం saree అంతా కాశ్మీర్ డిజైన్, చాలా బాగుంటుందండి. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి, బార్డర్ వస్తుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా జకార్డ్
ఓకే.
డిజైన్ saree. ఇందులో కలర్స్ అండి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 2400 అండి. రాణి కలర్ ఒకటి, మంచి వైన్ షేడ్, మంచి మస్టర్డ్, 3 కలర్స్ అండి. చూడండి రామాయంగా ఉండేది 2300 అండి. చూడండి చాలా బాగుంది ఫ్యాబ్రిక్. పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి బుట్టి కాంట్రాస్ట్ 2300.
కాంట్రాస్ట్.
కలర్స్ దగ్గరగా ఉన్న వాళ్ళు వచ్చి సెలెక్ట్ చేసుకుంటే మంచిది.
బెటర్.
అయితే పిక్స్ మా స్క్రీన్ షాట్ తీసి పిక్స్ పెడితే మనం కొరియర్ చేస్తాం. ఎన్ని 5 sarees 10% డిస్కౌంట్ ఎప్పుడు ఉండేది. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి జార్జెట్ అండి, 2400 అండి. ఇది 2400. కలర్స్. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేటప్పటికి బుటీ బ్లౌజ్, చిన్న బుటీ, 2400.
ఓకే.
అందులో అదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలర్, 4 కలర్స్ అండి.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇందులోనే చూడండి, light weight crepe silk అండి ఇది. చూడండి, సరి మొత్తం కంప్లీట్ లైన్స్,
saree అంతా లైన్స్ వస్తాయి.
బుటీ. బ్లౌజ్ వచ్చేటప్పటికి బుటీ అండి. saree అంతా లైన్స్. ఇది ఇట్లా వస్తుంది. 2500 అండి. 2500.
2 కలర్స్.
చాలా లైట్ వెయిట్, 2 కలర్స్. అందులోనే కొంచెం హెవీ పడుతుంది. saree అంతా బుటీ, ప్యాడింగ్ వస్తుంది డిజైన్. బ్లౌజ్ 3000 అండి, 3000. ఇది ఒక ప్యాటర్న్. ఈ ఐటమ్ ఒకటి చూడండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఎట్లా వస్తుందండి. saree అంతా ఇట్లా వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుందండి. జరీ లైన్స్, ఇది టిష్యూ అండి. చాలా ఎలిగెంట్గా ఉంటుంది. 2800 అండి ఇది. అది చినియా క్రేప్ సిల్క్ అండి ఇది. ఇదిగోండి, ఇందులో డిజైన్స్ అదొక డిజైన్ మారుతూ ఉంటాయండి.
ఓకే, మారుతూ ఉంటాయి.
ఇదొక డిజైను, అదొక డిజైను, ఆ కింద డిజైన్లో ఇదొక కలరు, పర్పుల్.
ఓకే.
చూడండి, మంచి మెహందీ గ్రీన్,
ఎల్లో.
ఇందులో ఇదొక కలర్ ఎల్లో. ఇది చాలా బాగుంటాయండి. 2800, లైట్ వెయిట్, చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. బ్లాక్ మంచి వైన్ షేడ్. అన్నీ కూడా ఫ్యాన్సీ షేడ్స్ ఉంటాయి, డార్క్ లైట్ అన్నీ వస్తాయి ఇందులో. ఓన్లీ 2800, లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. ఇచ్చామండి. ఇది డిజైనర్ పీస్ అండి. ఇది
డిఫరెంట్గా వచ్చిందండి.
డిఫరెంట్గా వస్తుంది.
ఓకే.
సింగిల్ పీసు.
ఆహా.
ఇది ఎన్నన్నా వస్తే కావాలంటే. ఇక బ్లౌజ్ ఇదండి,
ఓకే.
పళ్ళు, saree చూడండి, మధ్యలో కలంకారీ ప్రింట్ ఇట్లా వస్తుందండి. ఫ్లోరల్. 2800 అండి saree వచ్చి.
ఆహాహా.
దీని కాస్ట్ వచ్చేసరికి 2700, సారీ 2700.
ఓకే.
చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ చూడండి, విక్టోరియా క్రేప్ అండి. చూడండి, saree అంత చిన్న బుట్ట, కింద బార్డర్ గడి, గడిలో బుట్ట, పళ్ళు రిచ్ పళ్ళు. ఇది బ్లౌజ్ చాలా బాగుంటుందండి. ఇది 2800 అండి దీని కాస్ట్ వస్తుంది.
కలర్స్ బాగున్నాయండి.
చాలా బాగుంటాయి కలర్స్, డిఫరెంట్గా ఉంటుందండి.
చెక్స్ వచ్చేసరికి బార్డర్ చాలా బాగా అనిపిస్తుంది.
2800.
ఓకే.
ఇదిగోండి కలర్స్ చూడండి. అందులోనే ఇదొక ప్యాటర్న్, ఇదొక డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేసరికి బుటా బ్లౌజ్ వస్తుంది. బుటా బ్లౌజ్ 2400,
ఎనీ 5 sarees తీసుకుంటే 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్. ఇంకెప్పుడు ఉండేది మనం డిస్కౌంట్లు ఆఫర్లు అనేది ఎప్పుడు ఉండదండి. ఆషాఢమైన ఏ కాలమైనా హోల్సేల్ రేటే మనం, ఎనీ టైం ఒకటే సిస్టమ్.
ఎప్పుడైనా ఒకటే రేటు.
ఇది ఇక తగ్గించేదే ఉండదు అట్లా.
మనం ఎక్కువ చెప్పేది లేదు, తగ్గించేది లేదు.
2400. నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ టస్సర్లో రంగ్ కార్డ్ డిజైన్స్ అండి.
ఆహా.
రంగ్ కార్డ్ అన్నీ కూడా పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి బుట్టి బ్లౌజ్, saree అంతా ఇట్లా వస్తుందండి. 2400, 2400. అది అందులో ఇదొక కలరు, ఇదొక కలరు, అందులో ఇదొక డిజైన్ అండి రంగ్ కార్డులో. చూడండి, ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్, saree, అందులో కలర్స్ 2400. చూడండి కలర్స్ అన్నీ చాలా బాగుంటాయి, అన్నీ మల్టీ కలర్స్ అండి.
మల్టీ కలర్స్ వచ్చింది.
రంగ్ కార్డ్ డిజైన్స్ ఉంటాయండి ఇవన్నీ. 2400, 2400. అందులో ఇదొక డిజైన్ అండి, zig zag design, zig zag design రంగ్ కార్డులో.
zigzag design వచ్చింది.
పళ్ళు, ఇది బ్లౌజ్ అనేది బ్రోకెట్ బ్లౌజ్, saree అంతా ఇట్లా వస్తుంది.
బ్రొకేట్ వచ్చింది.
అందులో ఇదొక కలరు, ఇదొక కలర్.
బాగుంది, ఇది బాగుంది.
చూడండి, ఇలా వచ్చి మధ్యలో సిల్వర్ బూటీ చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా ఇటాలియన్ క్రేప్ అండి. ఇది ఇటాలియన్ క్రేప్లు అన్నీ ఆరెంజ్ షేడ్స్ అండి.
ఆహా. ఓకే.
ఇది వచ్చి 2700 అండి. ఇది పళ్ళు, బ్లౌజు చాలా బాగుంటుంది.
2400 ఇది. ఏ డిజైన్ ఆ డిజైన్. అంటే ఇది ఈ రేట్ చెప్పారు ఆ రేట్ కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఇందులో 2200 నుంచి ఉన్నాయి. ఇదిగోండి 2200 ఇది. ఇది వచ్చి 2600 ఇది. ఓన్లీ ఆరెంజ్, అన్నీ ఆరెంజ్, డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ అండి. ఇప్పుడు రేపు శ్రావణ మాసం అంతా ఆరెంజ్.
<laughs>
2600, 2300, ఇదంతా 2300. ఇందులో ఈ సైడ్ మనం పట్టు చూద్దామండి.
ఓకే. ఓకేనా?
నెక్స్ట్ ఐటమ్ కంచిపట్టు.
ఓకే.
అంటే ప్యూర్ పట్టు అయితే కాదు, సేమ్ మనం చూపించే అన్నీ కూడా ఇప్పుడు 25,000, 30,000, 50,000 చూపించే డిజైన్ చూపిస్తాను.
ఓకే.
ఇది మన పవర్లో చేస్తున్నామండి.
ఆహాహా.
బ్యాక్ సైడ్ ఫ్రంట్ ఒకేలా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఆహాహాహా. ఓకే. ఓకే.
అవునండి. ఇది కేవలం saree వచ్చి 3000.
ఆహా.
అదే 5 చీరలు తీసుకుంటే కనుక 10,000,
ఆహా! అంటే ఒక్కొక్క చీర 2000 పడుతుంది.
2000కే వస్తుంది.
ఓకే.
సింగిల్ saree అయితే మాత్రం 3000.
ఆ! ఆహాహాహా!
ఇదిగోండి పళ్ళు, బార్డరు, ఇది బ్లౌజు.
ఆ! ఓకే. ఆహాహా!
సేమ్ ప్యూర్ లాగే ఉంటాయండి, మెత్తగా ఉంటుంది, Light weight.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇదిగోండి అందులో కలర్స్ ఇవన్నీ మరి కలర్ చార్ట్.
ఓకే. ఓకే. ఓపెన్ చేసి చూపించండి.
ఇందులో ఇది ఒక డిజైన్, కాంట్రాస్ట్ బార్డరు, జిగ్జాగ్ డిజైను. ఇవన్నీ కూడా కాస్ట్లీ ప్యూర్ కాపీ అన్నమాట. మన పవర్ రూమ్లో చేస్తున్నాం. ఇదిగో
ఇదేంటి దానికి కాంట్రాస్ట్ వస్తుందండి బ్లౌజు?
అంతా కాంట్రాస్ట్ అండి.
ఓకే. ఓకే.
ఇదిగోండి అందులో కలర్స్ ఇవన్నీ కూడా సింగిల్ పీస్ అయితే 3000.
హ్మ్.
5 తీసుకుంటే కనుక 10,000, 5 చీరలు తీసుకుంటే 10,000. ఏంటి మనం ఆ రేటు ఎందుకు ఇవ్వగలుగుతున్నాం అంటే మన లూమ్స్ సపోర్ట్ చేస్తే కస్టమర్కి మనం అలాగే లూమ్స్ ఎక్కువ పెట్టేస్తాం.
హుహుహు.
ఇది అందులో కాంట్రాస్ట్, ఇది ఒక డిజైన్, అందులో కలరు
చీర ఓపెన్ చేస్తేనే తెలుస్తోంది కానీ అన్నీ ఓపెన్ చేయలేం కదండి.
చేయలేమండి.
ఇది మడతలు పోతాయి, మళ్ళీ ఇబ్బంది పడతాము.
ఇదిగోండి అది ఇదిగో ఇందులో ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్,
ఓకే.
అందులో కలర్స్ ఇవన్నీ కూడా ప్యూర్ విత్ బాక్స్ అండి. శారీతో బాక్స్ ఇచ్చేస్తాం, 500 రూపాయలు బాక్స్ ఇస్తున్నాం.
హుహుహు.
అది ఇవన్నీ కూడా సింగిల్ పీస్ అయితే 3000, 5 తీసుకుంటే కనుక 10,000.
చూసారు కదండి saree ఎంత బాగుందో, పట్టు saree అండి. జస్ట్ 3000 రూపీస్. ఇవాళ రేపు ఏం చేస్తున్నారంటే కాస్ట్లీ అండ్ బరువు ఎవరు ఇష్టపడట్లేదండి. ఇవి చాలా లైట్ వెయిట్లో ఉంది అండ్ చూడటానికి ఎంత గ్రాండ్గా ఉందో మీకు తెలుస్తుంది కదా వీడియోలో. జస్ట్ ఈ saree చూడండి, ఇది మనకి ఏంటంటే కాంట్రాస్ట్ ఇచ్చారండి, కాంట్రాస్ట్లో ఇచ్చారు అండ్ చాలా లైట్ వెయిట్ అండి. అండ్ మీరు చూస్తే saree పట్టు saree అయితే మనం ఇలా అంటే ప్యూర్ అంటే ఇలా అవ్వదు, ఇది చాలా లైట్ వెయిట్లో ఉండి ఎంత ఫోల్డింగ్ చూడండి ఎంత ఈజీగా ఉందో. ఇదిగోండి saree అంతా మనకి ఇలాగ జిగ్జాగ్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలా. ఏంటంటే అన్నీ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ అనేవి కొంచెం ఇబ్బంది అవుతాయండి పట్టు శారీస్ కదా. సో అందుకని చెప్పేసి అన్నీ అయితే మీకు ఓపెన్ చేసి చూపించట్లేదు, మీకు పైనుంచి చూపించాం కదా. ఎవరికన్నా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే, లేదు దగ్గరలో ఉన్నాము మేము షాప్ని విజిట్ చేస్తాము అంటే కనుక మీరు షాప్ని విజిట్ చేయొచ్చు. ఇదే కాకుండా కలెక్షన్ అనేది చాలా ఉంది. ఫ్యాన్సీతో పాటు పట్టండి. 10,000కి 5 శారీస్, లేదు సింగిల్ saree తీసుకుంటే 3000 పడుతుంది. సో ఒకవేళ నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ ఇదే కాకుండా ఇంకా చాలా ఉంటుంది. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.